భాగంగా మొన్న మెగా డిఎస్సి కండక్ట్ చేసి దగ్గర దగ్గర పదహారు వేల మందికి ఎక్కడ కూడా చాలా ట్రాన్స్పరెంట్ చేస్తారు, విమర్శ కూడా లేకుండా చేస్తారు. అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాటర్ కానీ, రోడ్లు కానీ, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ, ప్రభుత్వానికి ప్రభుత్వానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి మనందరం చూసాం.
లేదు వచ్చింది వచ్చింది.
ఆ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసిన నడపలేనటువంటి పరిస్థితిని ఫస్ట్ తారీఖు జీతాలు ఇస్తారు, ఫస్ట్ తారీఖునే పెన్షన్ ఇస్తారు, అన్ని కూడా సక్రమంగా జరుగుతుంది.
అవును. అంటే
ఇవాళ అటు మోడీ గారి సపోర్ట్ కానీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట మీద ఇవాళ రాష్ట్ర అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన ప్రజలందరూ కూడా గమనిస్తాం. ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలకు అర్థమైంది కాబట్టి చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. ఇవాళ మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఏం చేయాలి, ఇప్పుడే ఎంపీ గారు కూడా చెప్పారు, జిల్లాని యూనిట్గా ఎలా చేయాలి, పార్లమెంట్ వైజ్ ఎలా చేయాలి, కాన్స్టిట్యున్సీ వైజ్ ఎలా చేయాలని చెప్పి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాం. దాని ప్రకారం మేము ముందుకెళ్తాం. ఇవాళ చేతకాక చేయలేక ఐదు సంవత్సరాలు అధికారాన్ని వెలగబెట్టి ఇందాక ఎంపీ గారు చెప్పినట్టుగా పెత్తనాలు చేయడానికి చేశారు తప్ప ఎక్కడ చేయలేదు. ఇవాళ దానికి ఉదాహరణ మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో సోకాల్ పేరు నాని గారు ఎగేసుకుని ప్రతిదానికి వెళ్తా ఉన్నాడు కదా రాష్ట్రంలో. అతని నిర్లక్ష్యం వల్ల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు వెనక్కి వెళ్ళిపోయింది. దీని మీద మాట్లాడే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతాను. ఇవాళ మనం అమృత్ టూ పాయింట్ ఓ కింద డెబ్బై ఐదు కోట్ల డెబ్బై మూడు కోట్ల రూపాయలు నిధులు వస్తే ఆ రోజున తెచ్చుకోవడం చేతకాక అది వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ డెబ్బై మూడు కోట్ల రూపాయలకు సంబంధించి డ్యామ్ ప్రాజెక్ట్ లో పెట్టించి ఇవాళ ఆ వర్షాన్ని కూడా టెండర్లు ఇస్తాం. ఇది చేత చేతనైనటువంటి ప్రభుత్వం. అట్లాగే ఇలా చెప్పారు గోదావరి ప్రతాప్ సీతారామయ్య గారు నలభై కోట్ల రూపాయలు వస్తే ఇవాళ వరకు కూడా తీర్మానం చేయలేకపోతా ఉన్నారు. అదేవిధంగా మనం మున్సిపల్ ఆఫీస్ స్టార్ట్ చేసాం. ఇవాళ ఆ భవనాన్ని చేయకుండా ఐదు సంవత్సరాల పాటు ఏం చేస్తారో మనం చూసాం. అట్లాగే పీపీపీ ప్రాజెక్టు కింద తీర్మానాలు చేసుకుని మనం ముందుకెళ్ళడానికి మనం కార్యక్రమాలు చేస్తాం.
ఇవాళ మున్సిపాలిటీలో ప్రతిదానికి బడ్జెట్ పెడతారు. ఏ మున్సిపాలిటీ కానీ, రాష్ట్ర బడ్జెట్ కానీ, కేంద్ర బడ్జెట్ కానీ, ఇది ప్రతి సంవత్సరం పెట్టాల్సినటువంటి బడ్జెట్ ని మచిలీపట్నం మున్సిపాలిటీలో ఎందుకు పెట్టలేదని సోకాల్ పేరు నాని గారు నేను అంటాను. ఇవాళ బడ్జెట్ పెట్టకపోవడం వల్ల జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మున్సిపాలిటీ. నీ కక్ష ఉంది, ఎంపీ గారు నిధులు తీసుకొచ్చారని చెప్పి అది ఆపేస్తాం. గౌరాజు పట్టాభి సీతారామయ్య గారు తీర్మానం చేయకుండా ఆపేస్తాం. ఇవాళ బందరు ప్రజలు మళ్ళీ పాపం చేశారని బడ్జెట్ ఎందుకు పెట్టట్లే, ఎందుకు పెట్టించట్లే? ఇవాళ అందుకనే మేము ఆ బడ్జెట్ ని కరెక్ట్ గా ప్రపోజల్ పెట్టించి గవర్నమెంట్ నుంచి బడ్జెట్ శాంక్షన్ తీసుకురాబట్టి ఇవాళ మేము పనులు చేసుకుని ముందుకు. చాలా దుర్మార్గం, ఎందుకంటే ఒక నిదర్శనం ఏముంటుంది. కాబట్టి ఇదే కాదు, ఇప్పుడు జలజీవన్ మిషన్ కింద రెండు వందల మూడు వందల రెండు కోట్ల రూపాయలు గ్రాంట్ కోల్పోయాం. ఎందుకంటే ఇరవై ఐదు శాతం పనులన్నా పూర్తయితేనే ఆ మూడు వందల రెండు కోట్ల రూపాయలు కేంద్రం ఇస్తానని చెప్తే ఇవాళ దానివల్ల వీళ్ళు స్టార్ట్ చేయకపోవడం వల్ల ఆ మూడు వందల రెండు కోట్ల రూపాయలు అంతే. మొన్న ముఖ్యమంత్రి గారు కలిసి తీర ప్రాంతం మనంతా కూడా సాల్ట్ ఏరియా, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, బోర్లు వేసిన వాటర్ రావాలంటే అరవై ఎనిమిది వర్తికి ఎస్టిమేట్ చేసి మళ్ళీ ఇవ్వడం కూడా జరిగింది. త్వరలోనే ఎంపీ గారు చెప్పినట్లు మళ్ళీ మేము ఒకసారి కూర్చొని, ఎందుకంటే కనీస అవసరాలు కూడా తీర్చడానికి కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తులు ఇవాళ మాట్లాడుతున్నారు. ఇరిగేషన్ లో మనం చూస్తాం, ఐదు సంవత్సరాలు ఒక చారుడు మట్టి కూడా తీలా, నీరు తీలా, ఆఖరిలో ఊరికే పై పైన బకెట్ ఆడించి స్టోర్ చేశారు. ఇవాళ అన్ని కాలువలు మేము బాగు చేయించాం, అన్ని వీడు తీపిచ్చాం. మొన్న కూడా చిన్నపురం బ్రిడ్జ్ కూలిపోతే ఆ బ్రిడ్జ్ అంతా కూడా అది మొత్తం కూడా తీసేసి అక్కడ వాటర్ ఫ్లోకి ఇబ్బంది రాకుండా వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాగే ఆర్అండ్బి నుంచి ఆర్అండ్బి కూడా చాలా పని వెనక్కి పంపించేశారు. మళ్ళీ వచ్చి అవన్నీ కూడా కరెక్ట్ చేసి ఇప్పుడు ఏదైతే విజయవాడ రోడ్ని దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది, ఆ రెండు కోట్ల రూపాయలు వరకు పండగ వెంటనే టెండర్ ఓపెన్ చేయాలి, అది రోడ్ కంప్లీట్ చేస్తాం. అంటే వైడనింగ్ కూడా పెట్టాము. మొన్ననే ఆల్రెడీ ఇక్కడ వచ్చారు, అది చూసారని జరిగింది. ఏదైతే మూడు స్తంభాల సెంటర్ రైల్వే స్టేషన్ వరకు ఉన్నటువంటి రోడ్ని మరి అందరితో కూర్చొని మాట్లాడాం. ఎయిటీ ఫీట్ అందరూ కూడా ఒప్పుకున్నారు. హండ్రెడ్ ఫీట్ నుంచి ఎయిటీ ఫీట్ ఆ రోడ్డు కూడా వైడనింగ్ చేస్తాం. అత్యాధునికంగా ఆ రోడ్ని నిర్మాణం చేయడానికి కార్యాచరణ తయారు చేస్తాం. అలాగే గతంలో మనం గోసాంగం దగ్గర పద్దెనిమిది పదమూడు కోట్ల రూపాయలతో అటు కేంద్ర ఎన్నికల ఫండ్స్ తీసుకొస్తే టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్ వర్క్ స్టార్ట్ చేస్తే దాన్ని వెనక్కి పంపించేసి ఆ సైట్ ని వేరే దానికి కన్వర్ట్ చేస్తాం. తిరిగి మళ్ళీ వాళ్ళ దానికి డబల్ డిపిఆర్ తయారు చేసి పంపించడం జరిగింది. త్వరలోనే గారిని అందరిని కూడా తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని కూడా సాధించడానికి ప్రయత్నం చేస్తాం. లోకాల పేరు నాని గారిని అడుగుతాను, మీరు వీటి గురించి మాట్లాడతారు, మీకు దమ్ముందా? విమర్శలు చేస్తారు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. మేము వ్యక్తిగత విమర్శలు మేము కూడా దిగితే మీరు తల తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి నేను అడుగుతాం. కుటుంబాల గురించి మాట్లాడతాం, కుటుంబ విషయాల గురించి మాట్లాడతాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మేము మాకు కొంత ఇంగితం ఉంది కాబట్టి, ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టి, కుటుంబాల మీద గౌరవాలు ఉన్నాయి కాబట్టి మీ భార్య గారిని అరెస్ట్ ఆపాము. నువ్వు చేసినటువంటి పాపానికి ఆడబిడ్డని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మేము ఆగాం, గుర్తు పెట్టుకోండి. మీరు దొంగ బియ్యం బొక్కింది వాస్తవం కదా, ఎనిమిది వేల బస్తాలు బొక్కింది వాస్తవం కదా. ఎవరినో పెట్టాను వాడు చేశారంటే ఆ డబ్బులు నీ అకౌంట్లో పడి తీసుకున్నావు. ఆ రోజు నేను ప్రశ్నించలా? నీ అకౌంట్ లో, మీ కుటుంబ సభ్యుల అకౌంట్ లో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పి అడగరా? ఈత కబుర్లు మాట్లాడుతా ఉన్నాడు. సిగ్గు లేదు, సిగ్గు లజ్జ ఉందా నీకు? వాడు ఆ బియ్యం డబ్బులు నీ అకౌంట్ లోకి వచ్చితే నాకేం సంబంధం లేదని మాట్లాడుతా ఉన్నాడంటే మేము ఫైన్ కట్టేసాం, ఫైన్ కట్టేసాం కాబట్టి మా మీద ఏ కేసు ఉండదని చెప్పి మాట్లాడుతాం. అంటే దొంగతనం చేసి దొరైపోతాడు, డబ్బులు కట్టేస్తే దొంగతనం చేస్తాడు, ఖచ్చితంగా దొంగగానే ఉంటాడు. ఇవాళ ఇక్కడ దేవాలయం భూములు మా వాడు చెప్పిన దాంట్లో ఏం తప్పలేదు, అది ఆప్షన్ పెట్టుకున్నాం, మీ సమయంలో ఆప్షన్ పెట్టుకున్నాం. తర్వాత మీరు రెండు వేల ఇరవై మూడులో మీ పేరును ఎందుకు మార్చుకున్నారు? దేవాలయం భూమే కదా అది. అక్కడ ఉన్నటువంటి టవర్ ఏం చాలా కట్టి ఆ టవర్ మార్చారో చెప్పమానండి, తీసుకురమ్మనండి. ఇవాళ సామాన్యుడు స్తంభం తీసి పక్కన వేయాలంటే డబ్బులు కడితే కానీ స్తంభం తీసి పక్కలేదు. నాలుగో వైర్ వేయరు. లేదా విద్యుత్ నుంచి వైర్ వెళ్తా ఉంటే దానికి పక్కే జరపాలంటే దానికి ఫీజు కడతాం. అంత పెద్ద టవర్ మీ స్థలంలో నుంచి మీరు తప్పించి రూపాయి కట్టకుండా అధికార దుర్వినియోగం కాదా ఇది? నీతి కబుర్లు మాట్లాడుతా ఉన్నారు మీరు. వీటి గురించి ప్రశ్నించే సమాధానం చెప్పే ధైర్యం మీకుందా? పేరు నాని గారు నేను అడుగుతాను. పిచ్చివాడు వాగి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి కులాలని మతాలని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని నువ్వు కావాలని తిట్టించి అతని క్షమాపణ చెప్పించమని అడిగినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు లేదని చెప్పి దౌర్జన్యం చేస్తారు, పోలీసుల మీద దౌర్జన్యం చేస్తారు. ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు కట్టాలి? అతను మాట్లాడిన మాట ఏంటి? అంటే దానికి ఆ కులం అయితే వెళ్తారా, ఈ కులం అయితే వెళ్తారా, ఈ కులం సభ్యులు అమాయకులు కాబట్టి వచ్చారు. ఆ కులం సభ్యుల రజక సోదరులు ఏ కదా నువ్వు మరి భూములు కొట్టేసింది, ఇల్లు పడగొట్టావు కదా, యాభై ఇల్లు పడగొట్టాడు రజక సోదరులే. దాని సమాధానం చెప్పు. జడ్పీ వైస్ చైర్మన్ మీద మాట్లాడావు, ఆవిడ మీద దాడి చేశారు. నీ కొడుకు నువ్వు కలిసి గంజాయి మత్తులో జనాన్ని పంపించి గౌడ సోదరులు కొట్టలేదా? పోతేపల్లిలో ఎలక్షన్స్ కి యశ్వంత్ అనే కుర్రాడిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందు పడేయాలి కదా మీరు. సిగ్గు లేకుండా ఇవాళ మీరు బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతున్నారు. బాలకృష్ణ గారు సేవ్ చేశారు, బాలకృష్ణ గారిని సేవ్ చేశారు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అని మాట్లాడారు. నీ కుటుంబాన్ని ఎవరు సేవ్ చేశారు? అవన్నీ మేము మాట్లాడం, మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ప్రేమిక్ గారి గురించి మాట్లాడవు మాట్లాడతావు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు. అవమానించిన మీరు కదా ఆ రోజున విజయవాడ పిలిచి, నాకు తెలిసి ఇదే గెస్ట్ హౌస్ కి ఒక డైరెక్టర్ని పిలిచి బయట వెయిట్ చేసిన వాస్తవం కాదా? ఒక ప్రముఖ ఒక డైరెక్టర్, ఒక నిర్మాతని పీడించుకున్న తిన్నారు మీరు వాళ్ళని, డైరెక్టర్ని, నిర్మాతల్ని, సినిమా థియేటర్ని, హీరోల్ని, అంటే మీ కారు దగ్గరికి వచ్చేలాగా మీరు చేసినటువంటి విధానం మర్చిపోగలనుకుంటున్నారా? గేట్ దగ్గర దింపి గేట్ దగ్గర నుంచి నడిపిస్తారు మీరు.
గేటు దగ్గర నుంచి నడిపించి దండాలు పెట్టించుకుని ఇంకా అదేం లేదని చెప్పి మాట్లాడుతూ ఉందంటే ఒకసారి మనం ఆలోచించాలి. ఫ్యాన్స్ మధ్యన కూడా చిచ్చు పెడతానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి సమన్వయంతో ఉండండి. ఎవ్వరు కూడా ఎట్లా కూడా వీళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసే ఉంటది, ఎప్పటికీ కలిసే ఉంటది అని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇక దమ్ము ఏమిటి దీని మీద మాట్లాడటానికి దమ్ముందా పోయిందా అని నేను అడుగుతాను. డబ్బులన్నీ తిరిగి వెళ్ళిపోయింది వాస్తవం కదా. ఆ రోజున మున్సిపల్ డ్రైనేజ్ కోసం ఎంపీ గారు లెటర్ రాస్తే మున్సిపాలిటీకి లెటర్ వచ్చి వాళ్ళు టీం వస్తామని చెప్తే ఆ టీమును కూడా రానియకుండా ఎక్కడి నుంచి లెటర్ వేయలేదు. వాస్తవం కాదు ఇది. ఎంత యథార్థమైనటువంటి విషయాలు. అంటే ఎంపీ గారు చేసినా ఆయన తట్టుకోలేడు. ఆ రోజున ఎంపీ గారు కూడా అదే పార్టీలో ఉండి ఆయన బందర్ అభివృద్ధి కోసం ఏనాడైనా రానిచ్చారా? కొబ్బరికాయ కొట్టించారా? ఒక బాలస్వామి గారిని కాదు, నాకు తెలిసినాక గతంలో ఉన్నటువంటి ఎంపీ గారిని కూడా భార్య రామకృష్ణ గారిని ఏ రోజన్నా రానిచ్చారా మీరు? జిల్లా మంత్రులు ఏమన్నా రానిచ్చారా మీరు? పార్థసారథి గారిని ఏ రోజన్నా వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టారా పార్థసారథి గారు? మోనోపోలి విచ్చలవిడితనం ఇవి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మేము ఖచ్చితంగా నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా నిధులు తీసుకురావాలి. గతంలో మేము తెచ్చినటువంటి రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజున ముడా నుంచి తీసుకు ముడాకి తీసుకొచ్చాం. ఆ ముడా నుంచి ఏపీఎంసీ నుంచి డబ్బులు తీసుకొచ్చాం. దాంట్లో మిగిలిన డబ్బులతో లాస్ట్ లో ఎలక్షన్స్ ముందు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అయిపోయింది, వాళ్ళ సమస్య అయిపోయింది. తర్వాత ఇళ్ల స్థలాల పేరుతో మీరు చేసినటువంటి అన్నీ ఉన్నాయి. నీతి కాబట్టి చెప్పడం కాదు, ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్తాం. రేపటి నుంచి మీకు బందర్లో అడ్రస్ లేకుండా చేస్తాం. మీ కుటుంబానికి మీరు చేసినటువంటి బందర్కు ద్రోహాన్ని ప్రజలకు తెలియజేస్తాం. రేపటి నుంచి మా పోరాటం వీధుల్లో ఉంటుందని కూడా హెచ్చరిస్తాం.
ఓటమి భయంతో కూటమి కలయిక పటిష్టంగా ఉందని ఆ వ్యాఖ్యలు సమర్థిస్తున్నారు.
రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము కలిసి ముందుకెళ్తున్నాం అని చెప్పి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి పనిచేస్తాం. కేంద్రం కూడా ఇక్కడ మనకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇవాళ అమరావతికి డబ్బులు ఇచ్చారు, స్టీల్ ప్లాంట్కి డబ్బులు ఇచ్చారు. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు. అనకాపల్లిలో మెటల్ స్టీల్ ఫ్యాక్టరీ, ఇలా చాలా సంస్థలు, అట్లాగే కర్నూలు ఇండస్ట్రియల్ పార్క్స్, కొన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ ఇవన్నీ కూడా వస్తాయి. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇవాళ మనం పోలవరం నిజంగా ఆ రోజున పట్టిసీమ దండగా అన్నది. ఆ పట్టిసీమ లేకపోతే మన పరిస్థితి చెప్పండి. మనం లోకాలు ఇదే పేరు నాని గారు అన్నారు, ఉల్లిపాయలు కాయాలని అసెంబ్లీలో చెప్పాడు. ఇవాళ అది లేకపోతే ఇవాళ పంటలు ఉన్నాయి మనకి. పోలవరం పనులు ఇవాళ వేగవంతంగా వస్తున్నాయి. పోలవరానికి కేంద్రం డబ్బులు ఇచ్చింది. ఇవాళ కలిసి ఉండబట్టే కదా. ఈ కలిసి ఉండడం వీళ్ళకి ఇష్టం ఉండదు ఉండదు కాబట్టి రకరకాలైనటువంటి వదంతులు సృష్టించారు తప్ప అసలు ఎవరిని చేసినా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. మోడీ గారి సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ పెట్టాలనేది లక్ష్యంతో ఇక్కడ పనిచేస్తారు.
ఆరోపణ చేశారు. పెద్ద ఎత్తున అనుమానించి
సార్, అసెంబ్లీలోనే మీ కూటమి వాళ్ళు వాళ్ళ మీద తీసుకుని వైసీపీ బలం ఉందని తెలుసుకున్నారు. అంటే దానిలో మీ పార్టీగా తీసుకుని హైలైట్ చేస్తున్నారు. అంటే మీ కూటమిలో ఒకళ్ళ మీద ఒకటి జగన్ ఇష్యూ కానీ బాలకృష్ణ ఇష్యూ కానీ ఇవన్నీ చేసి వైసీపీ బలం చేసేస్తున్నారు అనేది
అలా కాదు, ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు చెప్పిన దాంట్లో ఆయన చెప్పింది అక్కడ వాళ్ళేమి పిలిచినా వాళ్ళ పిలవడు, అట్లాంటి మూర్ఖుడు జగన్ అనేవాడు ఒక మూర్ఖుడని అతను అందరినీ అవమానించాడు అనేది ఆయన చెప్పేదాని ఎక్స్ప్రెషన్స్ లో దాన్ని వీళ్ళు వేరుగా అర్థం చేసుకోవడం జరిగింది తప్ప బాలకృష్ణ గారు చాలా క్లారిటీగా ఉన్నారు. ఆయన ఏం చెప్పారు, ఆ రోజున వీళ్ళు వెళ్ళి వెయిట్ చేయాల్సి వచ్చింది, అక్కడ వాళ్ళు పిలవలేదు, వీళ్ళు చెప్పినా కూడా వాళ్ళు పిలవలేదు, ఎవరు పిలవలేదని చెప్పి ఆయన చెప్పింది. అది దాన్ని వాళ్ళు వేరే రకంగా చెప్పారు.
అంత పెద్ద
ప్లస్ దాంతో పాటు ఏంటంటే మొన్న వేసినటువంటి దీంట్లో తొమ్మిదో పేరు నాకు రాశారని చెప్పి అన్నారు. చూడండి మన సినిమాటోగ్రఫీ అంటే అది డిపార్ట్మెంట్ చేయలే, గవర్నమెంట్ చేయలే, సినిమా సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు రాసిన లిస్ట్ లో ఉంది తప్ప ఫైనల్ చేసిన గవర్నమెంట్ చేస్తుంది.
మీరు కూడా ఏమంటే
ఆ లిస్ట్ లో ఉంది నైన్త్ నేమ్ ఉందని చెప్పి
దుర్గేష్ గారిని ఆయన తప్పుగా పెట్టారు.
దుర్గేష్ గారి దృష్టిలో ఉందన్నారు. దుర్గేష్ గారు చేశారని అన్నారు ఆయన.
ఆయన మంత్రి ఉన్నారు.
దుర్గేష్ గారి దృష్టిలో ఉంది. ఇది చేసింది మనకి సినిమాటోగ్రఫీ అసోసియేషన్ వాళ్ళు చేసింది.